ఏలూరు జిల్లా కోర్టు నందు బాంబు పెట్టారన్న ఒక సమాచారం మేరకు మనకి వెంటనే కోర్టు అథారిటీస్ వారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు, ఇన్ఫర్మేషన్ మేరకు ఇక్కడికి డాగ్ స్క్వాడు, అదేవిధంగా బాంబు డిస్పోజల్ స్క్వాడు, మళ్ళీ మా టీమ్స్ అంతా కూడా రావడం జరిగింది. నేను 3 టౌన్ సిఐ గారు, అదేవిధంగా 2 టౌన్ సిఐ గారు, వాళ్ళ బృందాలు అన్నీ కూడా పలు చోట్ల చెక్ చేస్తున్నాము. ప్రస్తుతం అయితే కోర్టు ప్రెమిసెస్ అంతా అణువణువును గాలిస్తున్నాము. అటువంటి వచ్చినటువంటి ఐఈడి తాలూకా ఏమైనా ఉన్నాయా, దాని తాలూకా ఏమన్నా బాంబ్ సంబంధించిన విషయాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా తనిఖీ జరుగుతుంది. తనిఖీ పూర్తయిన తర్వాత పూర్తి వివరాలు మీకు చెప్తాము. ఈ మెయిల్ ఎవరు ఇచ్చారు, ఎలా వచ్చింది, అదేవిధంగా ఈ యొక్క బాంబు డిస్పోజల్ తోటి అన్ని విషయాలు కూడా మీకు తొందరలో మీకు తెలియపరుస్తాం. Thank you. మనకి ఉన్నటువంటి జిల్లా కోర్టులో గుర్తు తెలియని వ్యక్తులు మెయిల్ ద్వారా ఇక్కడ ఐఈడి బాంబ్స్ పెట్టారని ఒక సమాచారం పైన ఇక్కడ రావడం జరిగింది. జిల్లా జడ్జి గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఇమీడియట్గా మేము డాగ్ స్క్వాడు, అదేవిధంగా బాంబు డిస్పోజల్ స్క్వాడు, తర్వాత మిగతా అందరూ కూడా తీసుకొని రావడం జరిగింది. ముందు కోర్టు ప్రెమిసెస్ అంతా కూడా ఖాళీ చేయించడం జరుగుతుంది. ఇప్పుడు అంతా మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఆపరేషన్ స్టార్ట్ చేస్తాం. ఎక్కడెక్కడైనా ఉన్నాయా ఏంటి అనేది అన్నీ కూడా క్లియర్గా చెక్ చేసుకుని ప్రక్రియలో ఉన్నాం. ప్రస్తుతానికైతే ఉన్న సమాచారం మేరకు అతను ఐఈడీస్ పెట్టాము. చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది. 1:35 ఆ సుమారు టైంకి ఇవి ఆపరేట్ చేస్తాము అన్నట్టుగా మెయిల్ పెట్టడం జరిగింది. సో దాని నిమిత్తం ఇప్పుడు మెయిల్ రావడంతో వెంటనే విత్ ఇన్ నో టైం మేము అందరూ ఇక్కడ చేరడం జరిగింది. ప్రస్తుతం అయితే మేము ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా చెకింగ్ అయితే స్టార్ట్ చేసాము. దాన్ని బట్టి ఫర్దర్గా ఏమన్నది ఏంటనేది కూడా ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ చెకింగ్ మీకు తదుపరి సమాచారం ఇస్తాం. ఎవరు ఇప్పుడు అయితే ఉన్న దాన్ని బట్టి కోర్టును అయితే వెకేట్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని కూడా జాగ్రత్తగా బయటకు పంపించి అన్ని ప్రాంతాలు క్షుణ్ణంగా తనిఖీ చేసి తదుపరి సమాచారం చెప్పగలం. Thank you.
Mail ఎప్పుడు వచ్చింది సార్?
మెయిల్ అది 1:35 అట్లా వచ్చింది సార్. ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ అది అవన్నీ కూడా మొత్తం ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
అంటే ఎక్కడ నుండి వచ్చింది ఏమన్నా?
అన్ని ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనేది కూడా ఒక టీం వర్క్ చేస్తున్నారు.
ఎన్ని బాంబ్స్ కాల్ చూస్తున్నారు సార్?
మొత్తం ఇప్పటికైతే 2 బాంబ్ స్క్వాడ్స్ని పెట్టాము, చెక్ చేస్తాం.